ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా జోరుగా వానలు కురుస్తున్నాయి. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేస్తూ పలు సూచనలు, సలహాలు చేశారు. కాలినడకన, వాహనాలతో ప్రజలు రోడ్లు దాటేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, సెల్ఫీల కోసం ఉధృతంగా ప్రవహిస్తున్న ప్రదేశాలకు వెళ్లి ప్రమాదాలకు గురి కావద్దని తెలిపారు. జిల్లా యంత్రాంగం ఇతర శాఖలతో కలిసి ఇప్పటికే వర్షాల కారణంగా ప్రమాదకరంగా మారుతున్న రహదారులు, చెరువులు, వాగులు, నదుల వద్ద ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు.
నిరంతరంగా కురుస్తున్నటువంటి వర్షాలకు వాగులు, వంకలు, చెరువులు, కుంటలు పొంగి ప్రవహించేటటువంటి పరిస్థితులు ఉన్నవి. ఎవరైతే ప్రజలు మరి వారి యొక్క రోజువారీ కార్యక్రమంలో పొలాలకి కానీ లేకపోతే వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నప్పుడు ఆ ప్రాంతం యొక్క పరిస్థితిని గమనించి అవసరమైతే మాత్రమే బయటికి వెళ్ళాలని, లేనట్లయితే దయచేసి గృహాలలోనే ఉండాలని జిల్లా యంత్రాంగం తెలియపరుస్తూ ఉన్నది.